మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు మనం సాధారణ రాశి ఫలాలు కాదు, చాలా సంవత్సరాల తర్వాత మీ జీవితం మారడానికి సిద్ధంగా ఉన్న నిజాలు, రహస్యాలు, దైవ సూచనలను బయటపెట్టబోతున్నాం. ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో తులారాశివారికి రాబోయే అసాధారణ మార్పులు, వారి జీవితంలో దాగి ఉన్న శుభకర సంఘటనలు, తిరిగి తెరచుకునే ధనయోగాలు, బలపడే సంబంధాలు, దూరం కావాల్సిన వ్యక్తులు ఆల్ ఇన్ డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. మీ జీవితదారిని మార్చే సంకేతాలు ఏవి? ఏ నిర్ణయాలు శుభం తెస్తాయి? ఎవరి నిజ స్వభావం బయటపడుతుంది? ఇవన్నీ క్షణక్షణంగా అర్థం చేసుకుందాం. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ప్రధాన పాత్ర పోషించబోయే వ్యక్తి పి. అతను నిజంగా మిత్రుడా, శత్రువా? అతని ఒక్క నిర్ణయం, ఒక్క మాట మీ ప్రతిష్టను ఆకాశానికి ఎత్తుతుందా, లేదా అతని చేసిన కుట్రలు తిరుగుబాటు అయి అతనికే గండమా అవుతాయా? ఈ పి అనే వ్యక్తితో జరిగే చిన్న సంఘటన కూడా ఈ రోజుల్లో మీ జీవిత ప్రవాహాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంది. ఎవరు మీకు లాభం తెస్తున్నారు, ఎవరు మీమీద నీడలాగా భారం వేస్తున్నారు అన్నది స్పష్టంగా బయటపడబోతుంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో పీ వల్ల జరిగే మార్పులను అర్థం చేసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. డిసెంబర్ ఏడు ఉదయం నుంచే ఒక ప్రత్యేక దైవశక్తి మీ చుట్టూ పరిభ్రమించడం ప్రారంభిస్తుంది. ఈరోజు మీ ఆలోచనలు అద్భుతంగా క్లియర్ అవుతాయి. గతంలో మబ్బుల్లా నిలిచిపోయిన భావాలు ఒక్కసారిగా గాలి వెదజల్లినట్లు తేలికపాటిగా మారిపోతాయి. ముఖ్యంగా మీపై శుభ తరంగాలు బలంగా పనిచేస్తాయి. ఈ సమయంలో మీరు ఎదుర్కొన్న ఆందోళనలు, విమర్శలు, ఆర్థిక సందేహాలు క్రమంగా తగ్గుతాయి. ఈరోజు మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు ఇతరుల నుంచి గౌరవం వస్తుంది. కార్యాలయం, వ్యాపారం, కుటుంబంలో మీ నిర్ణయాలు ప్రభావవంతంగా అనిపిస్తాయి. ఇంతకాలం మీపై ఉండే అపోహలు, నిందలు, తప్పుదోవలో చూపించే చర్యలు తగ్గిపోతూ మీ నిజ స్వభావం ఇతరులకు స్పష్టమవుతుంది. కుటుంబంలో ఉన్న చల్లదనం, భావోద్వేగ దూరం కరిగిపోయి వెచ్చని అనుబంధాలు తిరిగి పునరుద్ధరించబడతాయి. ఈరోజు మీ జీవితంలో ఒక సైలెంట్ కాని శక్తివంతమైన మార్పు ప్రారంభమైన రోజు. ఈరోజు మీరు చేసే చిన్న శుభ నిర్ణయం కూడా ఇంట్లో పెద్ద సంతోషాన్ని తీసుకువస్తుంది. ఇది మీ కష్టానికి, మీ నిజాయితీకి రూపంలో గుర్తింపు లభించే రోజు. ఒత్తిడి తగ్గి మీ పురోగతి కొత్త దశలోకి అడుగుపెడుతుంది. ఇప్పటివరకు వదిలేయాలనుకున్న ఒక పరిస్థితి ఈరోజు మీకు కొత్తదారి, కొత్త అవకాశాన్ని చూపిస్తుంది. ఈరోజే పి అనే వ్యక్తి మీ పేరు గురించి మంచి మాటలు మాట్లాడతాడు. గతంలో అతనికి ఉన్న సందేహాలు, తప్పు అభిప్రాయాలు పూర్తిగా కరిగిపోతాయి. అతని కళ్లముందే మీ నిజస్వరూపం, మీ విలువ, మీ శ్రమ స్పష్టంగా కనిపిస్తాయి. ఈ నాలుగు రోజుల్లో పి మీకు మిత్రుడిగా మారతాడా లేక శత్రువుగా బయటపడతాడా అన్నది పూర్తిగా స్పష్టమవుతుంది. పి ఏదైనా మూడో వ్యక్తితో మీ పేరును ప్రస్తావించినప్పుడు అతని ముందే మీ నిజమైన విలువ బయటపడుతుంది. మీ పట్టుదల, మీరు చేసిన సహాయం, మాట నిలబెట్టుకునే స్వభావం, ఇవి అన్నీ అతని మాటల్లో మీకు మంచి ప్రతిష్టను తీసుకువస్తాయి. గతంలో పి మీపై చూపిన అసూయ, అనుమానాలు, దొంగచాట్లు ఇవన్నీ ఇప్పుడు తన తలకే తిరుగుతాయి. మీపై వేసిన అబద్ధాలు బయటపడి అతను నిర్మించిన నాటకం క్షణాల్లో కూలిపోతుంది. మీ ఎదుగుదలను అడ్డుకునేందుకని చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు అతనికే రీవర్స్ ఇంపాక్ట్ అవుతోంది. ఇది సాధారణ పరిస్థితి కాదు. దేవుడు మీకోసం చేస్తున్న న్యాయం ఇది. మీ మంచితనం పైకి వస్తున్న సమయం. అతని నీడ మాత్రం క్రమంగా మాయమవుతున్న సమయం. డిసెంబర్ ఏడు సాయంత్రం నుంచి మీ జీవితంలో ఆర్థిక శుభవార్తల ప్రవాహం మొదలవుతుంది. ఇప్పటివరకు వాయిదా పడిన చెల్లింపులు, పెండింగ్లో ఉన్న లాభాలు ఒక్కొక్కటిగా మీ చేతికి చేరే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ ఆర్థిక ప్రగతిని మీరు స్పష్టంగా అనుభవిస్తారు. ఈ సమయంలో పి అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా వచ్చిన సహాయం మరో ముఖ్యమైన పరిచయాన్ని మీకు అందిస్తుంది. ఆ వ్యక్తి మీ ఆర్థిక పరిస్థితిని మరింత బలపడేలా చేయబోతాడు. ఈ శుభప్రభావం మీ కుటుంబంపై కూడా మంచి మార్పులు తీసుకువస్తుంది. ఇంట్లో సంతోషం, నమ్మకం, స్థిరత్వం పెరుగుతాయి. డిసెంబర్ ఎనిమిది మీకు అనుకోని శుభవార్త వచ్చేరోజు. ఈరోజు ఒక నిర్ధారణ, ఆమోదం లేదా కొత్త ఆఫర్ లభించే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది మీరు ఎదుర్కొన్న కష్టాలకు దైవ ప్రతిఫలం లాంటిది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇంట్లో ఆనందాన్ని తీసుకొస్తాయి. ముఖ్యంగా పి చేసిన అసలు తప్పు ఈరోజు వెలుగులోకి వస్తుంది. అతను మీపై చేసిన అసత్యాలు, కుట్రలు బయటపడతాయి. ఇది మీ నిజం గెలిచే సమయం. మీ విలువలను తిరిగి అందరూ గుర్తిస్తారు. అలాగే మీరు చేపట్టిన ప్రాజెక్టులు, వ్యాపారాలు కూడా ముందుకు కదిలే రోజు ఇదే. మీ శ్రమకు దైవ సంకల్పం తోడే ఇప్పుడు పెద్ద ఫలితాలను అందిస్తుంది. మీ ప్రతిభను గమనిస్తున్న వ్యక్తులు ముందుకు వచ్చి మీకు కొత్త అవకాశాలు తెస్తారు. ఈ రోజుల్లో మీ ఆలోచనలు మరింత స్పష్టంగా మారుతాయి. దాంతో శత్రువులు, అడ్డంకులు నెమ్మదిగా బలహీనపడతాయి. కుటుంబంలో కూడా శుభ నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. గతంలో ఉన్న గొడవలు, భావోద్వేగ దూరాలు తగ్గి ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ మాటలకు ఇప్పుడు గౌరవం, విలువ మరింత పెరుగుతుంది.
డిసెంబర్ తొమ్మిదిన మీకు మానసిక శాంతి, స్థిరత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మీను వెంటాడిన అనుమానాలు, భయాలు తగ్గిపోతాయి. సమస్యలకు పరిష్కారాలు కనబడటం ప్రారంభమవుతుంది. మీరు నమ్మిన వ్యక్తి నుంచి మీరు ఆశించిన సహాయం కూడా అందుతుంది. ఈరోజు మీరు చేసే ప్రతి పని సమతౌల్యంతో, శాంతితో ముందుకు సాగుతుంది. ఇది దైవం ఇచ్చే శాంతి బహుమతిలాంటిది. ముఖ్యంగా గతంలో మీపై అనుకూలంగా లేకపోయిన పి ఇప్పుడు మీకు ఉపయోగపడే కీలక సమాచారాన్ని అందిస్తాడు. అతడి ద్వారా మీ సమస్యలకు ఒక అనుకోని పరిష్కారం వస్తుంది. పి ద్వారా వచ్చే ఈ సహాయం మీ జీవితం ముందుకు సాగడంలో కీలక పాత్ర పోస్తుంది. ఈరోజు అడ్డంకులు తొలగిపోతాయి. గతంలో నిలిచిపోయిన పనులు సులభంగా ముందుకు సాగడం మొదలవుతుంది. మీ ఆధ్యాత్మిక శక్తి పెరుగుతూ మీరు చెప్పే మాటలు మరింత ఆప్యాయత, ప్రభావంతో నింపబడతాయి. ఆర్థికంగా కూడా మంచి శుభవార్తలు ఉంటాయి. పెద్ద మొత్తంలో కాకపోయినా చిన్న లాభాలు, వాయిదా పడిన చెల్లింపులు మీకు అందుతాయి. కుటుంబంలో ఆర్థిక చర్చలు సానుకూలంగా మారతాయి. అలాగే గతంలో ఇబ్బంది చేసిన రుణాలు, ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. డిసెంబర్ పదిన దేవుని దయ ప్రత్యేకంగా మీపై కురుస్తుంది. ఈరోజు ఇది అత్యంత శుభ సమయం. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు సులభంగా విజయవంతం అవుతాయి. మీలో విశ్వాసం పెరుగుతూ మనసు స్థిరమవుతుంది. ఈరోజు ఒక శుభవార్త పొందే అవకాశం ఉంది. ఇది మీ భవిష్యత్తుకు మార్గదర్శకమవుతుంది. కుటుంబంలో శుభకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకునే దిశగా మొదటి అడుగు వేస్తారు. జీవితం ముందుకు సాగడం ప్రారంభమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో పి మనసులో దాగిన అసలు భావాలు బయటపడతాయి. అతని మనసులో మీపై ఉన్న అసూయ, అనుమానాలు స్పష్టమవుతాయి. మీరు అతని నిజ స్వరూపాన్ని గ్రహించి గతంలో అతని వల్ల కలిగిన బాధను వదిలిపెట్టగలుగుతారు. ఇంకా అతను మీ జీవితాన్ని ప్రభావితం చేయలేడు. ఇది మీ ఆత్మవిశ్వాసం పెరుగుతూ నిజమైన స్వతంత్రతని అందించే దశ. ఈరోజు మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటలకు బలం కలుగుతుంది. సలహాలు శక్తివంతంగా వినిపిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు అందరికీ నమ్మదగనవిగా మారుతాయి. సంబంధాలు, అవకాశాలు, పనులపై దీని ప్రభావం స్పష్టంగా ఉంటుంది. ఈ నాలుగు రోజులకు వరకు ప్రతికూల భావాలతో ఉన్నవారు బలహీనమవుతారు. మీ ఎదుగుదలకు అడ్డంకులు వేసినవారు వెనక్కి తగ్గుతారు. ఇది సాధారణ విషయం కాదు. దైవ సంకేతం, మీ కర్మ ఫలితంగా వచ్చే దివ్య రక్షణ అని చెప్పవచ్చు.
మీరు ఎదుర్కొన్న ప్రతికూలతలు, శత్రువులు ఇప్పుడు సైలెంట్ అవుతాయి. ఈ కాలంలో మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు తలెత్తి నూతన మార్గాలు ముందుకు తెరవబడతాయి. మీ నిజాయితీ, క్రమశిక్షణ, ధైర్యం ఇప్పుడు మీ విలువను మరింత పెంచుతాయి. మీ పేరు మంచి వ్యక్తుల దృష్టిలోకి వస్తుంది. పాత పనుల్లో కొత్త అవకాశాలు వస్తాయి లేదా కొత్త ఆఫర్లు మీకు ఎదురుచూస్తున్నాయి. ఈ అవకాశాన్ని తప్పక అందుకోవాలి. ఇది కేవలం మీకే కాకుండా మీ కుటుంబానికి కూడా శుభప్రభావాన్ని తీసుకువస్తుంది. ఈ రోజుల్లో కుటుంబంలో అసంతృప్తి, చిన్న గొడవలు తగ్గిపోతాయి. మీ మాటలు, సహనం, మౌనం కుటుంబ సభ్యుల హృదయాలకు చేరతాయి. పెద్దలు మీ నిర్ణయాలను మెచ్చుకుంటారు. చిన్నవారు మీను ఆదర్శంగా చూస్తారు. ఇంట్లో సానుకూల వాతావరణం పెరుగుతుంది. ఇది కేవలం శాంతి మాత్రమే కాదు, దైవయోగ బలం, కర్మ బలం కూడా మీ కుటుంబానికి ఆనందాన్ని తీసుకువస్తుంది. మీరు ఇంట్లో శాంతిని, సానుకూలతను తెచ్చే వ్యక్తిగా మారతారు. ఈ సమయంలో మీ ప్రయత్నాలు కేవలం మీ శ్రమే కాక దైవ సహాయంతో కలిసి మరింత విజయవంతంగా మారతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పని దైవ సంకల్పంతో సాగుతుంది. ఇది మీ పుణ్య ఫలితమే. మీ ప్రార్థనలు, పూజలు, జపాలు జీవితంలో శుభాన్ని తెస్తాయి. నెగటివ్ శక్తులు తగ్గి మీరు లోతైన శాంతిని అనుభవిస్తారు. ఈ కర్మయోగ బలం మీ జీవితంలో దీర్ఘకాలిక శుభాలను తీసుకురావడానికి ప్రధాన కారణం అవుతుంది. ఈ నాలుగు రోజులలో పి అనే వ్యక్తి ద్వారా అసాధారణ మార్పులు జరుగుతాయి. ముందుగా మీరు అతన్ని శత్రువుగా భావించినప్పటికీ ఇప్పుడు అతను మీ జీవితంలో కీలక తలుపును తెరిచి సహాయంగా మారతాడు. అతని మాటలు, సూచనలు, సహాయం ఇవన్నీ మీ జీవితాన్ని ముందుకు నడిపించడంలో ప్రధాన కారకంగా పనిచేస్తాయి. ఇది సాధారణం కాదు, దేవుడు మీకోసం ఉపయోగిస్తున్న ఒక సాధనమే అని గుర్తించాలి. ఈరోజు చివరికి మీరు ఆశ్చర్యంతో, ధైర్యంతో ముందుకు సాగుతారు. దేవుని ఆజ్ఞతో మీ జీవితంలో శుభ మార్పులు, కొత్త అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ వ్యక్తి రాక మీకు నూతన దారులను చూపిస్తుంది. ఈ వ్యక్తి ప్రవేశం మీ జీవితానికి కొత్త దారులు, కొత్త అవకాశాలు తెరుస్తుంది. అదే కాదు, ఈ నాలుగు రోజుల్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే మూడు మహాశుభవార్తలు మీవైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఆర్థిక పురోగతి, అస్థిరత్వమింతకాలం ఆగిపోయిన డబ్బు కదలడం మొదలవుతుంది. కొత్త ఆదాయం మార్గాలు తెరుచుకుంటాయి. మీ పేరు మీద వచ్చే ఆర్థిక శుభతరంగాలు బలపడతాయి. జాబ్, వ్యాపారంలో పెద్ద బ్రేక్ త్రూ, అనుకోని అవకాశాలు, కొత్త ఆఫర్లు, పెద్ద ఒప్పందాలు మీవైపు వస్తాయి. మీ ప్రతిష్ట పెరిగి మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, ప్రేమ పునరాగమనందురమైన వారు తిరిగి దగ్గరవుతారు. చిన్న గొడవలు మాయమే. ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. భావోద్వేగంగా మీరు బలపడతారు. ఈ మూడు శుభవార్తలు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి దారితీసే దైవ సూచనలు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.